యాటిట్యూడ్ చాలా వరస్టు. ఆమె కేర్లెస్, రెక్లెస్ వాటి వల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా టూ మచ్గా మాట్లాడుతుంది. అంత టూ మచ్గా మాట్లాడకూడదు. కాలికి ఆయింట్మెంట్ రాస్తే పెద్ద నేరమా? మరి నువ్వు చేసిందేంటి? నువ్వు మసాజులు చేయించుకోలేదా? అప్పుడు చేతికి నొప్పులు రాలేదా? ఇప్పుడు మాత్రమే వచ్చినాయి నొప్పులు. ఓర్వలేనితనం, దాన్నే ఓర్వలేనితనం అంటారు. వెంటనే వెళ్ళి భరణి గారితో నిప్పులు కక్కేసావుగా. మరి అవన్నీ మనసులో పెట్టుకుంటుంది ఆ అమ్మాయి. నువ్వు రెండుసార్లు ఇమ్యూనిటీ వచ్చిందని తీసేసావు అని కంటే నువ్వు ముందు చేసిందే గుర్తొస్తుంది. దానివల్ల నువ్వు ఏది మాట్లాడినా ఆమె అదే తీసుకుంటుంది. ఇక్కడ నువ్వు ఓపెన్ అయిపోయి నేను ఎలాగ వెళ్ళిపోతాను కదా, నా ఇష్టం, నేను ఏదైనా మాట్లాడచ్చు, నాకు మాట్లాడే రైట్స్ ఉన్నాయి, అలాగే నేను ఏదైనా మాట్లాడగలను అన్నావు అని మాట్లాడుకున్నాను. డిపెండ్ చేసుకోవాలి ఒక రేంజ్ వరకు, కానీ హద్దులు మీరి పర్సనల్కి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకున్నారు. రెచ్చగొట్టి వదిలేసింది తనూజని, కాలిపోతుంది అనమాట. భరణి గారితో మాట్లాడినా భరణి గారు కాలుకి రాస్తున్నందుకు తట్టుకోలేకపోయిందనమాట. వెంటనే పెద్ద యాటిట్యూడ్ చేసింది. ఇక రచ్చ అనమాట అవసరం. ఇవన్నీ కనిపించట్లేదు ఆడియన్స్కి, కనిపిస్తున్నాయిగా. నువ్వు ఎంత బాగా మాట్లాడుతున్నావు, ఓకే, నువ్వు తోపు తురుము, కానీ నువ్వు భరణి గారి విషయంలో చేస్తున్నావు చూడు, అందరూ ఛీ తు అంటున్నారు.